ఓకేనా? మీకు బోరు కొట్టకూడదు, మాకు బోరు కొట్టకూడదు. గబగబా ఉన్న కలెక్షన్ అంతా చూపించేసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. మీకు ఏదైనా కావాల్సి ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు. ఇదండి, ఇప్పుడు ఇది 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 సేమ్ కలర్ అండి. అయితే కొద్దిగా బార్డర్ లిటిల్ బిట్గా కలర్ కొంచెం మారుతుంది. అలాగే మధ్యలో ఫ్లవర్ కూడా మారిపోతుంది. ఇది ఫ్లవర్ వచ్చి పెద్దగా ఉంది, ఇది వచ్చి చిన్నగా ఉంది. జెరీ బార్డర్, అదే అదేమంటుంది దాన్ని, ఫ్లవర్. మేడం ఇక్కడ ఓపెన్ చేయండి మేడం, ఎందుకంటే లైవ్లో ఓపెన్ చేస్తే ఇవన్నీ పోయిపోతాయి. మీకు నేను తర్వాత పెడతా మేడం పిక్కు. ఇదండి, ఇక్కడే ఒక శారీ ఉంది. ఇక్కడ ఇదే కలర్ శారీ ఉందండి. ఇదో అండి, కొంచెం ఇది వచ్చేసి పింకు బాగా, పింకు నిండుగా బాగా వచ్చింది. ఇది కొంచెం డార్క్ పింక్ వచ్చింది. ఫ్లవర్ కూడా ఇది పెద్ద ఫ్లవరు, ఇక్కడ వచ్చి చిన్న ఫ్లవర్, ఏదో శంఖం లాగా వచ్చింది అనమాట flower. Colour same to same. ఈ మధ్యలో ఈ బార్డర్ మటుకు ఇది కొంచెం డార్క్ వచ్చింది, ఇది డార్క్ వచ్చింది. ఇది కొంచెం ఏమంటారు దీన్ని, ఇదే డార్క్ కదా, ఇదే నిండు కదా,
అది లైట్, ఇది డార్క్.
ఇది లైటా, ఇది డార్క్. ఓకే, ఈ రెండు కలర్స్ అండి, Dark pink.
ఇది లైట్ పింక్, అది డార్క్ పింక్.
ఈ కలర్ అయితే నాకైతే సూపర్ నచ్చిందండి. కలర్లు కొంచెం మాకు కలర్స్ అన్ని చూసి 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 కలర్లు అనేది వస్తలేవండి. ఇదండి, ఇదండి, ఇదే కలర్ సేమ్ అండి. ఇది కూడా ఇది వచ్చేసి లైట్ అండి, ఇది వచ్చేసి డార్క్ అండి. ఇది వచ్చేసి ఫ్లవర్ పెద్దది, ఇది వచ్చేసి చిన్నది, శంఖం లాగా ఉంది అనమాట. అన్ని రెండు రెండు ఒక చోట పెడితే బాగుంటది అనుకుంటా. ఇదండి, ఇది కూడా అంతే.
దీంట్లోనే గోల్డ్లోనే ఇది ఒకటండి, ఇది కాపర్లో. ఓకే, పింక్ వచ్చేసి లైట్ పింక్, ఒకటి వచ్చేసి సిల్వర్ బుట్ట, ఒకటి వచ్చేసి కాపర్ బుట్ట. ఓకే, చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి, సూపర్ ఉన్నాయి. లైట్ వెయిట్ ధర్మవరం టిష్యూ. మీకు ఇన్సైడ్ కూడా చూపించాను, ఒకటి పేరప్ చేసి కూడా చూపించాను. ఓకేనా? కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా బాగున్నాయండి, మిస్ చేసుకోకండి, don't miss. ఓకేనా? మిస్ చేసుకోవద్దు. ఈ ఎల్లోలో కూడా కొద్దిగా పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయండి. ఇదండి మేడం, మీరు ఫోటో పెట్టారు కదా, ఆ ఫోటో ఇదండి. ఇది వచ్చేసి లైట్ పింక్, ఇది వచ్చేసి డార్క్ పింక్. కలర్స్ వచ్చేసి ఇవి సేమ్. ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ పెద్దది వస్తుంది, ఒకటి కాపర్ బుట్ట, ఒకటి వచ్చేసి సిల్వర్ బుట్ట. ఇది కూడా అంతేనండి, కాకపోతే ఇదండి లిటిల్ బిట్గా ఇలా వస్తుంది.
జరీ గుచ్చుకుంటుందా మేడం?
లేదు లేదండి, జరీ గుచ్చుకోదు, స్మూత్ గా ఉంది, అందుకే నేను తెచ్చాను. జరీ గుచ్చుకోదండి, స్మూత్ గా ఉంటది. ఇది చేపించిన డిజైన్.
గుండె రాణి కాస్ట్ మేడం.
950, 950 అండి. మేడం మీరు ఏ శారీని ఒకసారి టిక్ పెట్టి పెట్టగలరా? అది కొంచెం అంటే డిజైన్ కనపడతలేదు.